ఆధునిక రోగాలకు ఔషధాల కన్నా నిర్మూలించే, నియంత్రించే సిరిధాన్యాలే మిన్న అని ప్రచారోద్యమాన్ని నిర్వహిస్తున్నారు ప్రఖ్యాత స్వతంత్ర శాస్త్రవేత్త కృషిరత్న డాక్టర్ ఖాదర్ వలి. రోగం వచ్చాక వైద్యం కోసం పరుగులు పెట్టే బదులు అవి రాకుండా దేశీ ఆహారాన్ని తీసుకోవాలని ఆయన సూచిస్తున్నారు. ఆధునిక రోగాలను ఎలా నియంత్రించుకోవాలి, ఏ విధంగా నిర్మూలించాలి అనే అంశంపై అవగాహన కల్పించేందుకు మార్చి 3న మిర్యాలగూడకు డాక్టర్ ఖాదర్ వలి వస్తున్నారు. తెలంగాణ విశ్రాంత ఇంజనీర్ల సంఘం, రైతునేస్తం ఫౌండేషన్, రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఎస్వీ గార్డెన్స్ ఫంక్షన్ హాల్ వేదికగా రామచంద్రగూడెం, నల్గొండ రోడ్, మిర్యాలగూడలో మార్చి 3వ తేదీ ఆదివారం ఉదయం 9:30 నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు సిరిధాన్యాలతో సంపూర్ణ ఆరోగ్యంపై ఖాదర్ వలి అవగాహన కల్పిస్తారు. కార్యక్రమాలు జరిగే వేదిక వద్ద సిరిధాన్యాలైన అండుకొర్రలు, కొర్రలు, ఊదలు, సామలు, అరికెలు, వ్యవసాయ అనుబంధ రంగాల పుస్తకాలు అందుబాటులో ఉంటాయి. కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులే. ప్రవేశం ఉచితం.